అందరికీ నమస్కారం. తెలుగు తిరుప్పావై 27వ పాసురం కుడారై.
కర్కటే పూర్వ పల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
శత్రులందరినీ జయించు స్వామి జగదోద్ధారుని సేవించి జానకి రమణుని ప్రాప్యము పొంద సన్మానమును తెల్పెదము. సమస్త తిరు ఆభరణములను పట్టు చీరలు ధరింతుము. అందమైన గోవిందుని నామం అందరూ చేరి పాడెదము. నెయ్యితో చేర్చి క్షీరాన్నమును ముంజేతి కారునటులు భుజించి దేవదేవుని కూడి సుఖించే చింతన మాకు ఉన్నదిగా.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ధన్యవాదములు.